కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ సుజాత వేల్పూరి గారి రచన నేను వాడు. గంట నుంచి వెతుకుతున్నా, ఎక్కడా కనపడలేదు వాడు. ఎండ పేల్చేస్తోంది. అప్పుడప్పుడు పార్కులో చెట్ల కింద పడుకుంటాడు కదా అని అక్కడికి వెళ్ళాను. ఎవరో పిల్లలు ఆడుకుంటున్నారు, వాడు లేడు. ఎప్పుడు తిన్నాడో, ఎవరైనా పెట్టారో లేదో. ఎవరు పెడతారు వాడికి, నేను తప్ప. ఎక్కడ ఆడుకుంటున్నా వెతికి వెతికి పట్టుకుని అన్నం పెట్టేదాన్ని. వెనుక నుంచి ఎవరో తాకారు. ఉలిక్కిపడి చూశాను. తెల్ల కుక్క. తినడానికి ఏమైనా తెచ్చావా అని ఆశగా చూస్తోంది. చేతిలో ప్యాకెట్ వంక చూశాను. ఇక వాడు రాడు. గుండెని అదిమిపెట్టి ఓ పక్కన పేపర్ ప్లేట్ వేసి ప్యాకెట్లో అన్నం దానికి పెట్టాను. గబగబా తినేస్తోంది. ఎంత ఆకలైందో. వాటర్ బాటిల్లోని నీళ్లు ప్లాస్టిక్ బౌల్లో పోసి దాని ముందు పెట్టి గబగబా రోడ్డు దాటి కారు దగ్గరికి చేరుకున్నాను. సర్రన ఎవరో పరిగెత్తినట్టయింది. పక్కనే పొదల్లోకి పరిగెడుతూ వాడు. నేను రోడ్డు అవతల పార్కులో వెతుక్కుంటూ ఉంటే వీడు నా కారు దగ్గర కూర్చుని నన్ను గమనిస్తున్నాడన్నమాట. కమాండో ఆగరా, ఒరే కమాండో. పొదల పక్కగా వాణ్ణి వెతుకుతూ పరిగెత్తాను. క్షణంలో అదృశ్యమైపోయాడు. ఆ చివరి వరకు పరిగెత్తి ఆగిపోయాను. వెళ్ళిపోయాడు. ఇక ఇప్పుడే రాడు. వాడసలు నాకు కనపడి వారం దాటింది. నేను తిండి పెట్టి నెల దాటింది. ఎప్పుడు ఎక్కడ కనపడతాడో తెలీదు. సీట్లో కూలబడ్డాను. ఉన్నట్టుండి చెప్పలేని దుఃఖం వచ్చింది. పసివిధవ కదూ వాడు. ఎండలో తిండి లేక, దాహానికి నీళ్లు దొరక్క ఎందుకింత కఠినమైన జీవితాన్ని ఆహ్వానిస్తున్నాడు? ఏం తక్కువైంది వాడికి? ఇలా అలుగుతాడా? అంతగా వాడిని కష్టపెట్టానా? 2 నిమిషాల పాటు కన్నీళ్ళని బయటికి ప్రవహించనిచ్చాక తెప్పరిల్లి కారు స్టార్ట్ చేశాను. రాజేష్, నా కారు మీద పార్కింగ్ స్టిక్కర్ ఊడిపోయింది. ఇవాళ కొత్త స్టిక్కర్ తీసుకుంటాను. కొత్త గార్డులు ఎవరైనా ఉంటే కారు ఆపకుండా చూడు. మన కారు నెంబర్ చెప్పు. టూ వీలర్ మెయిన్ సెక్యూరిటీ దగ్గర ఆపాను. రాజేష్ సెక్యూరిటీ గదిలోంచి పరుగు పరుగున బయటికి వచ్చాడు. జీ మ్యామ్, సరే మ్యామ్, చెప్తా మ్యామ్, thank you. బండిని కదిలించబోతూ ఉంటే లోపల నుండి అప్పుడే నిద్రలేచినట్టుగా వచ్చాడు వాడు. లేత గోధుమ రంగు, బొచ్చు ఎక్కువే, ముఖాన్ని నిలువు బొట్టు పెట్టినట్టు తెల్లని చార. 2 నెలలుంటాయేమో. ఆ చిన్ని బుజ్జి గొంతుతోనే నా మీద కయ్యమంటూ తగాదాకి దిగాడు. నా బండికి అడ్డంగా నిలబడి నేను లోపలికి వెళ్ళడానికి వీల్లేదని గొడవ. ఎవడు వీడు, ఎవరు తెచ్చారు? ఆశ్చర్యంగా అన్నాను. రాజేష్ కంగారు పడుతూ వాడిని శంకనెత్తుకొని నోరు మూసేస్తూ, మాఫ్ కీజియే మ్యామ్, వీణ్ణి ఎవరో ఇక్కడ గేటు ముందు వదిలేసి వెళ్ళిపోయారు. ఎక్కడికి పోకుండా ఇక్కడే భయంగా కూర్చున్నాడు ముడుచుకుపోయి. మొన్న కొంచెం టీ పోసాం మ్యామ్, ఇక ఇక్కడే ఉంటానన్నాడు. కదల్లేదు. చేసేది లేక కొంచెం రోటీ పెట్టాము, అదే పీకు తిని ఇక్కడే పడుకుంటున్నాడు మ్యామ్ అన్నాడు.
మనుషులు ఎందుకింత క్రూరంగా ఉంటారో ఒక్కొక్కసారి. తల్లి నుంచి విడదీసి ఇక్కడ వదిలేసిపోయారన్నమాట. బండి స్టాండ్ వేసి వాడిని చేతిలోకి తీసుకున్నాను. మెత్తని పావురంలా ఉన్నాడు. తల మీద నెమ్మదిగా రాస్తూ, ఏరా నీ పేరేమిటి, ఎక్కడి నుండి వచ్చావు అంటూ ఉంటే నా మొహంలోకి స్నేహంగా చూస్తూ గుండెలో మొహం పెట్టి వెచ్చగా ఒదిగాడు. తల్లి దగ్గర ఇలాగే పడుకునేవాడేమో. కమాండో అని పేరు పెట్టాం మేం అన్నాడు మరో గార్డు ఉత్సాహంగా. కమాండోనా? సెక్యూరిటీ బుద్ధులు పోనిచ్చుకున్నారు కాదు. సరే, వీడిని ఇక్కడే ఉంచండి, లోపలికి రానివ్వకండి, ఎవరో ఒకరు అభ్యంతరం పెడతారు, వీడి తిండికి నేను ఏర్పాటు చేస్తాను అంటూ దింపి రాజేష్కి ఇవ్వబోతే మొండికేసి ఇంకా వెచ్చగా ముడుచుకుని చున్నీ కప్పుకుని మరీ పడుకుంటున్నాడు. బలవంతంగా రాజేష్ లాక్కుంటే కుయ్యి కుయ్యమంటూ గొడవ చేస్తూ దూకి నా బండికి అడ్డం పడ్డాడు. అసలు ఇంటికి తీసుకుపోవాలనిపించింది. ఒక్క స్పర్శతో ఇంతగా నమ్మాడే నన్ను వీడు. మరునాడు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు వాడికి ఫుడ్, బొమ్మలు కొని తీసుకొచ్చాను. నన్ను చూడగానే ఎగిరి దూకాడు. సంతోషంతో నాన్ స్టాప్గా ఊగే ఆ తోకను చూస్తే ఇంత ప్రేమ నాకోసమేనా అనిపిస్తుంది. ఫుడ్ ఓకే కానీ బొమ్మలొద్దన్నాడు. వాడి డిమాండ్ ఏమిటంటే, నువ్వు నాతో ఆడుకో, నాకు బొమ్మలొద్దు. సరే, కాసేపు ఇద్దరం పరిగెత్తే ఆట ఆడాం. రోజు మెయిన్ గేట్ పక్కనే ఉన్న బుల్లి ల్యాండ్లో ఇద్దరం పరిగెత్తేవాళ్ళం. వాడు నన్ను పట్టుకునేవాడు. ప్రతిసారీ నేనే దొంగ, వాడే నన్ను పట్టుకోవాలి. బయట నుంచి వచ్చేవాళ్ళు, లోపల నుంచి వెళ్ళేవాళ్ళు మమ్మల్ని చిత్రంగా చూస్తూ ఉండేవాళ్ళు. 3 నెలలు నిండాయని అనుకోగానే వాడికి వ్యాక్సిన్ వేయించాను. ఇంజెక్షన్ చేయించానని ఒక రోజంతా నా దగ్గరికి రాలేదు. నేను వెళ్ళి పలకరిస్తే మొహం తిప్పుకున్నాడు. రాజేషు నేను పగలబడి నవ్వుకున్నాం. ఎవరో అడిగారు ఒకరోజు రాజేష్ని, ఆ కుక్కెవరిది? బ్రీడ్ డాగ్ కాదే, మేడం ఎందుకు ఆడుతున్నారు దాంతో? దీనికి ఏమైనా రోగాలుంటే మేడం వాళ్ళ కుక్కకు తగులుకుంటాయి తెలుసా? రాజేషు నొచ్చుకున్నాడు. లేదు సార్, మేడం వీడికి టీకాలు వేయించారు, ఏ రోగాలు రావు. ఇలాంటి జవాబులు ఫాల్స్ ప్రెస్టేజ్ జనానికి నచ్చవని నాకు తెలుసు. కమాండోగాడు మా దినచర్యలో భాగమయ్యాడు. లియోని వాడికి పరిచయం చేశాను. వాడు లియోని చూసి భయపడతాడు అనుకున్నాను. భయపడలేదు కానీ చాలా పొసెసివ్గా ఫీల్ అయ్యాడు. లియోని నేను ముద్దు చేస్తూ తీసుకురావడం, తీసుకువెళ్ళడం వాడికి మొదట్లో నచ్చలేదు. కానీ లియో వాడితో ఆడుకోవడానికి ఉత్సాహం చూపించడంతో కొద్ది రోజుల్లోనే దోస్తులయ్యారు. రోజు రాజేష్ తనతో పాటే కమాండర్ని డ్యూటీకి తీసుకొచ్చి రాత్రికి వెళ్ళేటప్పుడు తన రూమ్కి తీసుకువెళ్ళేవాడు. రాజేష్ది అస్సాంలోనే ఒక మారుమూల ఊరు. భార్య బిడ్డలు, తల్లిదండ్రులకి రాజేష్ పంపే డబ్బే ఆధారం. 100 చదరపు అడుగుల గదిలో తనతో పాటు మరో నలుగురు ఉండేవారు. వారితో పాటే కమాండోకి చోటిచ్చారు.
కమాండో రాజేష్ స్కూటర్ ఎక్కి ముందువైపు బుద్ధిగా కూర్చొని వచ్చేవాడు. రాజేష్ ఎక్కడికి వెళ్ళినా తోకలాగా వీడు ఉండాల్సిందే. కూరలు తెచ్చుకోవడానికి పోయినా వీడిని తీసుకుపోవాల్సిందే. ముందుగానే స్కూటర్ ఎక్కి కూర్చుంటాడు. దింపేసినా మళ్ళీ ఎక్కి దిగకుండా వేలాడతాడు. నా కొడుకులాగే మేం వీడు. వాడు అంతే, ఎక్కడికి వెళ్ళినా నాతో వస్తానని వెంటపడతాడు. నేను ఇంటికి వెళ్తే తిరిగి నేను బయలుదేరేదాకా ఒక్క క్షణం కూడా వదలడు. ఎలా ఉన్నాడో చూడాలని ఉంటుంది మ్యామ్. ఏడాది దాటిపోయింది ఇంటికి వెళ్ళి. వెళ్ళాలంటే చాలా డబ్బు అవుతుంది. ఆ డబ్బు ఇంటికి పంపితే ఖర్చులకు పనికొస్తుంది కదా. చెప్తూ చెప్తూ అభిమానపడి ఆగిపోయాడు రాజేష్. చేదుగా అనిపించింది. 5-6 ఏళ్ల పిల్లవాడు 2 ఏళ్లకొకసారి తండ్రిని చూస్తుంటే వాడికి ఏం గుర్తుంటాడు? అవునవును, నిజమే. అతను ఆగిపోయిన విషయాన్ని గుర్తించినట్టుగా గబగబా తలూపాను. ఈలోపు కమాండో నా బైక్ ఎక్కి కూర్చున్నాడు. వాణ్ణి బండి మీద ఎక్కించుకుని 2 రౌండ్లు కొట్టందే నేను ఇంటికి పోవడానికి వీల్లేదు. ప్రతిరోజు ఇదే తంతు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎంత హడావిడిలో ఉన్నా వాడి కోసం ఆగి చూడకుండా వెళ్ళను. రాజేష్ డే డ్యూటీలో ఉంటే రోజంతా గేటు దగ్గరే ఉంటాడు వాడు. అతనిది నైట్ డ్యూటీ అయితే రాజేష్ కుర్చీ పక్కన కూర్చొని రాత్రంతా రెప్పవేయకుండా కాపలా కాస్తాడు. ఒక్కొక్కసారి రాజేష్ ఒళ్ళో పడుకొని నిశ్చింతగా నిద్రపోతూ కనిపిస్తాడు. చాలా అసూయ వేస్తుంది. వాడి చిన్న జీవితంలో ఆలోచనలే ఉంటాయి. సమయానికి ఇంత తిండి, ప్రేమ, ఈ రెండు చాలు. వాడి బుర్రలో ఏం ఆలోచిస్తాడో తెలీదు. కనపడగానే అసంకల్పితంగా ఊగిపోయే ఆ తోక ఎంతెంత ప్రేమ ప్రకటనలు చేస్తుందని, వెలిగిపోయే ఆ కళ్ళు, మొహమంతా నాకే ఆ ఆపుకోలేని ఇష్టం. ఒక్కొక్కసారి ఆ ప్రేమ ఎక్కువై కిందపడి దొర్లుతాడు, మూడేసి పొర్లిగింతలు పడతాడు. ఏడాది నిండేసరికి బాగా పెరిగి టీవీగా తయారయ్యాడు. చురుకైన కళ్ళు, మొహాన ఆ తెల్లని చార మరింత అందంగా కనిపిస్తోంది. కొత్త వాళ్ళొస్తే గార్డు కంటే ముందే డ్యూటీలో ఎక్కి అరిచి గొడవ చేసే బాధ్యత వాడిదే. కోవిడ్ కష్టకాలం వచ్చిపడ్డాక చాలామంది సెక్యూరిటీ గార్డుల జీవితాలు కూడా తలకిందులయ్యాయి. ఇంటికి ఇంత దూరంగా ఎక్కడెక్కడో ఉంటున్న వారిని దయలేకుండా కోవిడ్ రూపంలో కష్టాలు వేటాడాయి. రాజేష్ని వదలలేదు. ఆసుపత్రికి వెళ్ళే స్తోమత లేక 5గురు ఉండే గదిలో ఉండడానికి వీల్లేక నానా ఇబ్బందులు పడ్డాడు. గది బయట నీలిరంగు టార్పాలిన్తో ఒక గూడు వేసి అందులో పడుకోబెట్టారు తోటి గార్డులు. ఆ 2 వారాలు కమాండో నా కంట పడలేదు. దిగులు పడి తిండి తినకుండా రాజేష్ చాప దగ్గరే పడుకున్నాడు. వారం రోజుల తర్వాత నేను వెళ్ళాను. రాజేష్ చిక్కి సగమైపోయాడు. నన్ను చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చాడు కమాండో. నా మీద ఎక్కి వాడి భాషలో చాలానే చెప్పాడు. మళ్ళీ పరిగెత్తి రాజేష్ దగ్గరికి వెళ్ళి ఒళ్ళో కూర్చుని ముఖమంతా నాకాడు. రాజేష్కి ఏమైందో చూడమని నాకు చెప్పాడు వాడు.
దుఃఖం వచ్చింది వాడి తాపత్రయం చూస్తే. అయిన వాళ్ళకి కోవిడ్ వస్తే అంటుకుంటుందేమో అని మొహం చాటేసిన వాళ్ళు ఎంతోమంది కళ్ల ముందు మెదిలారు. మరో వారం గడిచాక రాజేష్ డ్యూటీలోకి వచ్చాడు. నీరసంతో నిలబడలేకపోతున్నాడు. అలాగే డ్యూటీ చేశాడు. మరికొద్ది రోజులకే పని చేయలేని స్థితికి చేరాడు. అస్సాం వెళ్ళిపోతాను మ్యామ్, డాక్టర్ బాగా విశ్రాంతి తీసుకోవాలన్నాడు. ఇక్కడ కుదరదు, పడుకునే స్థలం కూడా లేదు రూమ్లో. మరొక ఇద్దరు వచ్చారు మాతో ఉండడానికి అన్నాడు ఆయాసపడుతూ. అలాగే వెళ్ళు, ఇంటికి వెళ్తే అయినా వాళ్ళ మధ్య త్వరగా కోలుకుంటావు కదా అన్నాను వెంటనే. అతనికి కొంత డబ్బు సాయం చేశాను వెళ్ళడానికి. నేను వెళ్తే కమాండోకి తిండి ఎవరో ఒకరు పెడతారు, కానీ వాడు నా దగ్గరే పడుకుంటాడు మ్యామ్, కాస్త జాగ్రత్తగా చూసుకుంటారా అన్నాడు. అతని మాటలు అర్థమయ్యాయో ఏమో అతన్ని వదలకుండా కూర్చున్నాడు కమాండోగాడు. ఏం పర్వాలేదు, వాణ్ణి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు, అంతా బాగయ్యాక తిరిగిరా అన్నాను ధైర్యం చెప్తూ. రాజేష్ ఏడుస్తూనే అస్సాం వెళ్ళాడు. అతడు వెళ్ళాక కమాండో బాగా దిగులు పడ్డాడు. అతను పడుకునే చోట వాసన చూస్తూ రూంలోనే కూర్చుంటాడు. అతను వదిలి వెళ్ళిన ఒక చిరిగిపోయిన చొక్కా మీద పడుకుంటాడు. అప్పుడప్పుడు గేట్ దగ్గరికి వచ్చి వెతుక్కుంటాడు. రాజేష్ కూర్చునే కుర్చీ కింద దిగులుగా అటు ఇటు చూస్తూ పడుకుంటాడు. వాణ్ణి చూస్తే కడుపు తరుక్కుపోతోంది. ఒకరోజు బండి ఎక్కించుకుని మొత్తం తిప్పాక దిగమంటే దిగలేదు. నా ఒళ్ళో మొహం వానించి అలాగే కూర్చున్నాడు. వాడి తల నిమురుతూ చాలాసేపు అలాగే ఉండిపోయాను. మరో 2 వారాలకు వాడి ధోరణిలో మార్పు వచ్చింది. సడన్గా అగ్రెసివ్గా తయారయ్యాడు. ప్రతి వాళ్ళతోనూ అరిచి గొడవ పెట్టుకోవడం మొదలుపెట్టాడు. నేను కనిపిస్తే దగ్గరికి వస్తాడు, పెట్టింది తినేసి వెళ్ళిపోతాడు. నాతో ఆటలు తగ్గించాడు. రాజేష్ని నేనే పంపానని వాడి అనుమానమేమో పెంపుడు కుక్కలతో వాకింగ్కి వెళ్లే వాళ్ళ మీద ఎగబట్టం మొదలుపెట్టాడు. సందేహం వచ్చింది. తనతో పాటు వాళ్ళలా అంటిపెట్టుకుని ఉండే రాజేష్ గుర్తొస్తున్నాడా వాడికి? అందుకే వాళ్ళ మీద ఎగబడుతున్నాడా? వాడిని సముదాయించే ప్రయత్నం చేసినా వినేటట్టు లేడు. వాడి మీద కంప్లైంట్స్ ఎక్కువయ్యాయి. మీరే తెచ్చారు దాన్ని, ఇప్పుడు అది అందరి మీద ఎగబడుతోంది అన్నాడొకైనా కోపంగా. వాణ్ణి దగ్గరికి తీసుకుని సముదాయించాను. బండి మీద ఎక్కించుకొని తిప్పాను. వాడికి ఇష్టమైన తిండి తీసుకొచ్చి పెట్టాను. రోజు రోజుకి ఆగ్రహ ప్రకటనలు ఎక్కువైపోయాయి. గాల్లోకి చూసి ఓ అని ఏడుపులు రాత్రుళ్ళు. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ నుంచి వస్తున్నాను. గేటు సమీపిస్తుండగా జరిగింది అది. వాడు రాజేష్ కుర్చీ కింద పడుకొని నిద్రపోతూ ఉండగా ఎవరో కారాపి దిగి అక్కడ ఉన్న గార్డుతో మాట్లాడబోతూ కుర్చీ పక్కకు జరిపి గార్డు చేతిలో పార్సల్ ఏదో అందుకోపోయాడు. ఉలిక్కిపడి లేచాడు వాడు. కళ్ళు తెరవగానే కనపడ్డ దృశ్యం ఎవరో రాజేష్ కుర్చీ మీద చెయ్యేసి జరుపుతూ ఉండడం.
రాజేష్ జ్ఞాపకాలను వాడి గుండెల్లో రేకెత్తిస్తూ ఇంకా మిగిలింది ఆ కుర్చీ ఒక్కటే. ఉగ్రరూపం దాల్చి ఆయన మీద ఎగబడ్డాడు. గుండె ఆగిపోయింది. ఒరే ఆగరా, ఆగు, నో అంటూ బండి కింద పడేసి పరిగెత్తి వాణ్ణి పట్టుకునేందుకు ప్రయత్నించాను. అప్పటికే వాడి పళ్ళు ఆయన చేతిలోకి దిగబడి బయటకొచ్చాయి. అరుపులు, గోలలు, కేకలు. గార్డులు కర్ర తీసుకుని వాడి వెంటపడ్డారు. కొట్టారు కూడా. దెబ్బలు తింటూ అరుస్తూ వాడు రోడ్డు దాటి పారిపోయాడు. మీ వల్లే ఇదంతా జరిగింది. ఈ వాక్యం ఒక్కటే కానీ చాలాసార్లు వినిపించింది ఆ తర్వాత 2 రోజుల్లో. తర్వాత రోజు గేటుకు దూరంగా తల వంచుకుని కూర్చుని కనపడ్డాడు. చూడనట్టు వచ్చేస్తుంటే వచ్చి బండి ముందు నిలబడ్డాడు. వెళ్ళు, కనిపించకు నాకు, గట్టిగా చెప్పాను. జబర్దస్తిగా బండెక్కబోయాడు. తోసేశాను. పో, వెళ్ళు, ఎంత చెత్తగా తయారవ్వాలో అంత చెత్తగా తయారయ్యావు, నా బండెక్కకు, నా దగ్గరికి రాకు, పో అంటూ గట్టిగా అరిచి అవతలికి నెట్టాను. పడబోయి నిగ్రహించుకున్నాడు. కానీ చాలా షాక్ తిన్నాడు. నా నుంచి ఈ తిరస్కారం ఊహించలేదు. ఒక్క నిమిషం కదలకుండా అక్కడే నిల్చున్నాడు. ఆ తర్వాత ఊహించని వేగంతో పరిగెత్తుకుంటూ రోడ్డు దాటాడు. రోడ్డు అవతలికి వెళ్ళి వెనక్కి తిరిగి నన్ను దీర్ఘంగా చూశాడు. ఆ చూపుకు అర్థమేమిటో వాడికే తెలుసు. అంతే. ఆ తరువాత వాడు ఎప్పుడూ గేటు లోపలికి రాలేదు. రాజేష్ కుర్చీని కూడా వాడు వదులుకున్నాడు. రోడ్డు అవతల వీధి కుక్కలతో కలిసిపోయాడు. అప్పుడప్పుడు నా కారో బండో వెళుతూ ఉంటే రోడ్డు పక్క నుంచి చూసేవాడు. నేను దిగగానే వెళ్ళిపోయేవాడు. నేను తీసుకువెళ్ళిన తిండి ఆ రోజు తర్వాత వాడు ఎన్నడూ తినలేదు. రోడ్డు పక్కన చెత్తలో ఏరుకుంటూ కనిపించాడు చాలాసార్లు. ఒరేయ్ రారా, అన్నం తినరా అని ఎంత బతిమలాడినా వచ్చేవాడు కాదు. ఒకరోజు సెమినార్ ముగిశాక సిటీ బస్సులో వచ్చాను. బస్సు దిగే సమయానికి వర్షం విజృంభించి కురుస్తోంది. రాత్రి 10 దాటింది. చేతిలో ఫైల్ నెత్తి మీద పెట్టుకుని గబగబా నడుస్తున్నాను. మెయిన్ గేట్ ఇంకా అర కిలోమీటర్ దూరం ఉంది. మూసేసిన వైన్ షాప్ పక్క నుంచి ఎవరో ఇద్దరు నా వెనకాలే వస్తున్నట్టు మరో నిమిషానికి గమనించాను. కాళ్ళు చేతులు చల్లబడిపోయాయి. కళ్ల ముందు చీకట్లు కమ్మాయి. అంత వర్షంలోనూ గొంతు ఆరిపోతోంది. అరిచి అలర్ట్ చేయడానికి చుట్టూ ఎవ్వరూ లేరు. బ్యాగ్లోంచి ఫోన్ తీసే టైం లేదు. నడక వేగం పెంచాలనుకున్నాను. కానీ కాళ్ళు నేలలో పాతేసినట్టు అడుగులే పట్టం లేదు. చీర చుట్టుకుపోతోంది. నిజంగా ఇది నాకే జరుగుతోందా? ఏం చేయాలి? దేవుడా, ఏం దారి ఇప్పుడు? ఈ వర్షంలో మరో పావుగంట నడిస్తే గానీ గేటు దగ్గరికి చేరుకోలేను. కానీ అంత టైం ఉందా? అడుగులు పట్టం లేదు. తల తిప్పకుండా పక్కకు చూశాను.
వాళ్ళకి నాకు దూరం తరిగిపోతుంది. సిగరెట్ వాసన, స్పిరిట్ వాసన కలిసి గాలిలో వచ్చింది నా దగ్గరికి. అదేమిటి ఇలా జరుగుతుంది ఏంటి? ఏం చేయాలి ఇప్పుడు? మెదడు చురుగ్గా ఆలోచించడానికి ప్రయత్నిస్తోంది. కానీ వాటిని పక్కకు తోసేసి ఏవేవో దుర్ఘటనల న్యూస్ ఐటమ్స్ మనసులోకి వస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళకి నాకు మధ్య దూరం గట్టిగా 10 అడుగులు. ఏదైతే అదైందని చీర కుచ్చిళ్ళు ఎత్తిపట్టి దోపి చెప్పులు నీళ్లలోనే వదిలి గబగబా నడవాలని అడుగు ముందుకేశాను. వెనక నుంచి ఆ వానలోనే చీకట్లో చావుకేక. గుండె లవిసిపోయి వెనక్కి చూసే ధైర్యం లేక కొద్ది దూరం పరిగెత్తి అప్పుడు వెనక్కి తిరిగాను. కమాండో వాళ్ళిద్దరి పిక్కలు ముక్కలు ముక్కలుగా చీల్చి పారేస్తున్నాడు. వాణ్ణి కొట్టాలన్న ఆలోచన వచ్చే టైం కూడా ఇవ్వకుండా వాళ్ళ మీద విశ్వరూపం దాల్చి దాడి చేస్తున్నాడు. వాడు ఒకసారి పొదల్లోకి వచ్చిన అడవి పందిని కూడా ఇలాగే చీల్చి పారేశాడు. ఆశ్చర్యంతో నిలబడిపోయాను. వాళ్ళిద్దరూ కనుచూపు మేరలో లేకుండా పోయారు. వాళ్ళ కేకలు మాత్రం వినబడుతున్నాయి. వర్షంలో తడుస్తూ నన్నే చూస్తూ నిలబడ్డాడు కొద్ది దూరంలో. కమాండో గబగబా వాడి వైపు అడుగులు వేస్తూ ఉండగానే పరిగెత్తి చీకట్లో మాయమయ్యాడు. వాడికి నన్ను క్షమించడు, నాకు తెలుసు. కొత్త ఇంటికి వెళ్లేలోపు వాడిని ఎలా చూడాలి? నేనిక కనిపించను నీకు అని వాడికి ఎలా చెప్పాలి? వాడిని జాగ్రత్తగా చూసుకోండి మ్యామ్ అంటూ రాజేష్ నాకు చెప్పిన మాటలు గుర్తొస్తే అపరాధభావం నిలువెల్లా దహిస్తోంది. నేనేం చేశాను? వాడి బాధను అర్థం చేసుకోక వాణ్ణి మొహం చూపించొద్దని వెళ్ళగొట్టాను. వాడు నాకు అంత ప్రేమిస్తే నేను వాణ్ణి చీకొట్టాను. సామాన్ లారీ ముందు వెళ్ళిపోతుంది. పాత ఫ్లాట్లో చేరబోతున్న అద్దె వాళ్లకు జాగ్రత్తలు చెప్పి గేటు దాటాము. కారాపి వాడి కోసం చుట్టూ చూశాను. ఎక్కడా లేడు. మళ్ళీ ఎప్పుడొస్తాను? ఇక వాడిని ఎప్పుడు చూస్తాను? ఇదే నా పెంపుడు కుక్కైతే ఇలాగే ప్రవర్తిస్తానా? వాడు నన్ను క్షమించకపోవడంలో అన్యాయమేముంది? కన్నీళ్లు ఉబికి వస్తున్నాయి. ఒక్కసారి కనిపించరా ప్లీజ్. దుఃఖాన్ని ఆపుకుంటూ బానెట్ మీద చేతులు గట్టిగా ఆంచి నిల్చున్నాను. ఒక దుఃఖపు అల వడిగా లేచి తడిగా ప్రవహించి సన్నని ఊటలోకి దిగింది. మనుషుల కోసమైనా ఇంతగా ఎప్పుడూ తపించి దుఃఖించి ఉండను. నన్ను నేనే సముదాయించుకుంటూ కళ్ళు తుడుచుకుని డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాను. నాకు వాడికి అంతవరకే రుణం తీరిపోయిందిక నిశ్చలత్వంతో అనుకుంటూ బెల్ట్ పెట్టుకుని కారు స్టార్ట్ చేసి ఎదురుగా చూసి ఉలిక్కిపడ్డాను. కారు ఎదురుగా వాడు సూటిగా నన్నే చూస్తూ. ఏమనాలో తోచలేదు. ఒక్క ఉదుటున కారు దిగాను. పారిపోతాడేమో అని భయంగా ఉంది. అయినా సరే కనిపించాడు, అదే చాలు.
అడుగుల అడుగు వేసుకుంటూ నా దగ్గరికి వచ్చి తలంచుకుని నిల్చున్నాడు. నెమ్మదిగా ముందుకాలెత్తి నా చేతి మీద ఆనించాడు. సంతోషంతో గుండె ఆగిపోతుందేమో నాకు తెలియడం లేదు. గబుక్కున వంగి చేతులు చాచాను. ఎప్పటినుంచో అందుకోసమే ఎదురు చూస్తున్న వాడికి మళ్ళీ గబుక్కున చేతుల్లోకి ఉరికాడు. వాడి ఒంటి మీద బురద, దెబ్బలు, సగం మానిన గాయాలు, రౌడీయిజానికి గుర్తుగా మొహాన ఏర్పడ్డ ఘాట్లు అన్నిటినీ ఇష్టంగా కౌగిలించుకున్నాను. వాడి కళ్ళలో నీళ్లు లేవు, కానీ వాడి ఊపిరి వేగం వాడి దుఃఖాన్ని నాకు చెప్పింది. వెళ్దామా మన కొత్తింటికి? అడిగాను వాడి తల మీద రాస్తూ. వెనక సీట్లోకి దూకి కుదురుగా కూర్చున్నాడు, కాలి మీద గాయాన్ని నాక్కుంటూ. కథా ప్రపంచంలోని శ్రోతలు సుజాత వేల్పూరి గారు రాసిన నేను వాడు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.